ఆంజనేయ స్వామి వారు ప్రతిష్ఠ అయి ఉన్నటువంటి రాయి చెట్టు నుండి ఆ పెద్ద కొమ్మ అటు విడిపోయింది. అసలు చెప్పాలంటే విరిగిన కొమ్మ కాదు అది, ఇది ప్రత్యేకంగా విరిపోయింది. అసలు ఏదైతే పడిపోతా అన్నదో అది పడలేదు, మనం అనుకోని కొమ్మ ఇది పడిపోయింది. ఎంత పెద్ద అంటే చాలా పెద్దది. నవగ్రహాల మిద్ది ఒక రేకు కూడా విరిగింది. కానీ ఎవరికేం జరగలేదు, అంతా అమ్మవారి అనుగ్రహం. ఇప్పుడు విరిగింది గమనిస్తున్నారు, అటు సైడ్ ఉన్నటువంటి కొమ్మ, గది ముడుపులు కట్టింది ఉన్న కొమ్మ ఉన్నది కదా అది. కానీ ఇది అసలు ఇది విరిగింది కాదు, ఏం కాదు, ఇది విరిగి కింద పడింది. ఇది ఎంత పెద్ద కొమ్మ అంటే దాదాపు 85% నీడ ఈ కొమ్మదే ఉండే. సో ఇదంతా పోయిందన్నమాట.